Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యుడు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. అలాగే దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం
గురుగారు, ముందుగా సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితి అంటే నవగ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయండి.
తపోనమ్మ. ప్రదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు సెప్టెంబర్ నెలలో ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు, రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉన్నారు, అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు, గురువు మనకి మిథున రాశిలో ఉన్నారు, అలాగే శుక్రుడు కూడా మనకి సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు వచ్చేసి మనకి 15/9/2025 నుంచి శుక్రుడు మనకి సింహరాశిలోకి వస్తున్నాడు. అలాగే బుధుడు కూడా మనకి 15/9/2025 నుంచి శుక్రుడు ఉచ్చస్థానమైన కన్యారాశిలోకి వస్తున్నాడు. అలాగే తులారాశిలో మటుకు కుజుడు ఈ నెలళ్ళు ఉంటాడండి. ఇది కాకుండా గ్రహణం కూడా ఉంది మనకి ఈ మాసంలో. అంటే సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2025 ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఇది కూడా రాత్రి 9:58 నిమిషాల నుంచి నెక్స్ట్ రోజు 8/9/2025 తెల్లారగట్ల 1:26 నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఉండదండి. ఓన్లీ కుంభరాశి, కొంచెం మీన రాశి మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశిలో శతభిషం నాలుగో పాదం మీకు వస్తుందండి కాబట్టి శతభిష నక్షత్రం మొత్తానికి దాని ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే పూర్వభద్ర నక్షత్రం మీద కూడా వస్తుంది. పూర్వభద్ర ఏంటంటే మనకి కుంభరాశిలో ఒకటో పాదంలో ఉంటుంది, 2, 3, 4 పాదాలు మీన రాశి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇది కాకుండా కూడా వీళ్ళకి ఏలినాటి శని కూడా నడుస్తుంది. ఏలినాటి శని ప్లస్ చంద్రగ్రహణం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశికి కొంచెం తక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే కుంభరాశి అధిపతే శని కాబట్టి ఏలినాటి శని నడుస్తున్నా కూడా శని అంత దారుణంగా అయితే ఉండడు. కానీ గ్రహణ ఎఫెక్ట్ మటు ఖచ్చితంగా ఉంటుందండి. సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. సో శతభిష నక్షత్రానికి పూర్వభాద్ర నక్షత్రం మీదే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశి మీనరాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించి చిన్న చిన్న శాంతులు చేయించుకుంటే సరిపోతుంది. ఇది నవగ్రహాలు ద్వాదశ రాశులు ఈ స్థానాల్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి.
సింహరాశి యొక్క సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు, సింహరాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి అనుకూలతలు కనిపిస్తున్నాయి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. సింహరాశి అనగానే మనకి మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఈ నక్షత్రాల సమూహంతో మనకి సింహరాశిలోకి వస్తుంది. ఈ రాశి వారి ప్రస్తుతం గురుబలం పరిపూర్ణంగా ఉంది, దైవబలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంది.
ఒక అష్టమంలో మనకి శని ఉన్నాడు, అష్టమ శని నడుస్తుంది. ఇందాక కూడా చెప్పుకున్నాం మనం, మేషరాశికి వృశ్చిక రాశి అధిపతి కుజుడు, ఆ కుజుడికి శనికి పడదని. అలాగే సింహరాశి అధిపతి సూర్యుడు, సూర్యుడికి శనికి అస్సలు పడదు. కాబట్టి ఈ వీరికి అష్టమ శని నడుస్తుంది అంటే కనుక కొంచెం ఇంపాక్ట్ ఎప్పుడూ ఎక్కువగా ఉంటుంది. ఇంకే గవర్నమెంట్లు కూడా కొంచెం ప్రాబ్లంలో ఉండడం కారణం కూడా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ స్టేట్స్ అయినా, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అండి గవర్నమెంట్ కారకుడే సూర్యుడు అండి. అలాంటి సూర్యుడికి సింహరాశి అధిపతి అన్నమాట. కాబట్టి ఆ రాశి మొత్తానికి అష్టమ శని నడవడం, ఇది కాకుండా రాశిలోనే కేతు ఉండడం, సప్తమ స్థానంలో రాహు ఉండడం, ఇది కూడా చెప్పుకున్నాం మనం. గ్రహణం మామూలుగా ఉన్నా లేకపోయినా ఈ ఏణార్థం పీరియడ్ మటుకు సింహరాశికి కుంభరాశి వారికి మటుకు గ్రహణ సమయం లాంటిది అని. ఎందుకంటే మనం ఇప్పుడు సూర్యగ్రహణం ఉందండి, ఆ సమయం వచ్చేటప్పుడు సూర్యుడు కనిపించడు.
అవును.
సూర్యుడే కనిపించడు అంటే మా ఒక మనిషి, మామూలు మనిషి పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచించండి. సూర్యుడు లాంటి అంత పెద్ద గ్రహమే మనకు కనిపించదు సూర్యగ్రహణం వచ్చినప్పుడు. అలాంటిది మన రాశిలో కేతు కానీ రాహు కానీ ఉన్నప్పుడు ఆ రాశి వాళ్ళకి గ్రహణ సమయం అనమాట ఏనార్థం పీరియడ్. సో ఇప్పుడు సింహరాశి వారికి అంటే వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా, ఎంత హెల్పింగ్ నేచర్ అయినా, ఎంత దైవబలం ఉన్నా, దైవానుగ్రహం ఉన్నా, అందరికీ హెల్ప్ చేస్తున్నా, ఎన్ని చేస్తున్నా కూడా ఈ గ్రహణ సమయంలో ఎవరెవరు వాడికి పొగర ఎక్కిందనో, గర్వం పెరిగిందనో, పెళ్ళయిందైన తర్వాత నుంచి వేరేగా ఉన్నాను, ఇదివరకులా మాట్లాడలేను, ఏదైనా సాయం అడిగినా ఏదో అడుగుతున్నాను, అనవసరంగా ఏదో తిడుతున్నాను, ఇలాంటివన్నీ మాటలు వస్తుంటాయి మేడం.
ఏమో మాట.
సో అందుగురించి అంటే మనం అర్థం చేసుకోవాలి, అయ్యో మనకి గ్రహణ సమయం నడుస్తుంది, మనం మౌనంగా ఉండాలి. మళ్ళీ ఏనార్థంగానే మళ్ళీ అందరూ బెస్ట్గా అయిపోతారు. మీకు ఏనార్థం మటుకు ఇలా ఉండి ఇంకా మనైనా అనే మాటలు చిన్నది కూడా పెద్దగా అయిపోతుంది చూడండి, చిన్న మాటే.
కాబట్టి అవును.
అలా ఎందుకు ఆ అవకాశం ఉండదన్నమాట.
కాబట్టి ఓపికగా ఉండాలి, కొంచెం.
ఓపికగా ఉండాలి, పేషెన్స్గా ఉండాలి. అష్టమ శని నడుస్తున్నందుకు మనకి సూర్యుడు అధిపతి, శనికి పడదు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాశిలోనే కేతు ఉన్నాడు కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. ఇప్పుడు సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు అంటే సప్తమ స్థానం ఏంటి? భార్య స్థానం, లేదంటే కనుక బిజినెస్ ఉంటే కనుక పార్ట్నర్ స్థానం, లేదంటే మనకి ఇమీడియట్ బాస్. సో ఈ ముగ్గురితో కూడా ఇబ్బంది ఉంటుంది. మరి సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కదా, అందులో ఇమీడియట్ బాస్తో ప్రాబ్లం ఉంటుంది, లేదంటే కనుక బిజినెస్ ఉంటే పార్ట్నర్తో కూడా ఉంటుంది, లేదంటే భార్యాభర్తల మధ్య ఉంటే కొంచెం అన్యోన్యత లోపిస్తుంది, ఏదో ఒక మాటలు అనుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇది గ్రహణ సమయం కాబట్టి ఏనార్థం కూడా కొంచెం మౌనంగా ఉండడం ఉత్తమం.
మరి వివాహం చేసుకోవచ్చు అంటారా సింహరాశి వాళ్ళు ఈ మాసంలో?
అంటే ప్రస్తుతం ఏంటంటే లాభస్థానంలో గురువు ఉన్నాడు. మనకైనా మెయిన్ గురుబలం ఇంపార్టెంట్ వివాహానికి. సో వివాహానికి కానీ సంతానానికి కానీ. సో గురువు అనేవాడు మనకి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అవివాహితులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అవుతుంది. అలాగే సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశం. ఎందుకంటే సంతాన కారకుడే గురువు. అలాంటిది లాభస్థానంలో ఉండి సప్తమ దృష్టితోటి పంచమ స్థానాన్ని చూస్తున్నాడు. పంచమ స్థానం అంటే కనుక సంతాన స్థానం, సంతాన కారకుడే గురువు. లాభంలో ఉండి సంతాన స్థానాన్ని సంతాన కారకుడు చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది.
సింహరాశి వాళ్ళకి స్థానచలనం ఏమైనా ఉందంటారా?
మనకి ఇందాక కూడా చెప్పుకున్న అష్టమ శని. అష్టమ శని అంటేనే స్థానచలనం అంటే ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, ట్రాన్స్ఫర్ అవడం కానీ, లేదంటే వేరే ఊళ్ళో జాబ్ రావడం కానీ, మొత్తానికి ఊరు షిఫ్ట్ చేయడం కానీ ఖచ్చితంగా ఉంటుంది.
మార్పు అయితే ఉంటుంది,
సో గ్రహాల సంచారంతో మనం కూడా సంచరిస్తే మనకి చాలా మంచిది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ స్థానచలనం ఉంటే కనుక వెళ్ళిపోతే బెస్ట్. దీనికే మనం ఫారెన్ కూడా పెట్టుకున్నాం అనుకోండి, ఫారెన్ వెళ్ళడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేజర్ స్థానచలనం కింద ఉంది కాబట్టి ఫారెన్ ఎవరైనా గట్టిగా ట్రై చేస్తే కనుక ఈ సమయం ఉత్తమమైన సమయం, ఖచ్చితంగా మీకు స్థానచలనం ఉండేందుకు అవకాశం ఎక్కువగా ఉంది.
సింహరాశి వాళ్ళు ఈ మాసంలో ఏ పరిహారాలు పాటించాలో తెలియజేయండి.
సింహరాశి వారి మటుకు మెయిన్గా అష్టమ శని ఇంకా 2 ఏళ్ళు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం అనేది పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే వీలైతే కనుక ఒక శనివారం రోజున రక్తదానం చేస్తే చాలా మంచిది. అలాగే శివుణ్ణి, అలాగే మనకి ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. ఈ పరిహారాలన్నీ పాటిస్తే మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్యం, అలాగే విదేశీయానం, గృహయోగం, వాహనయోగం, ఇలా ఏ విషయంలోనైనా మీరు గురువుగారి నుంచి సలహాలు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, ఇది సింహరాశికి సంబంధించిన సెప్టెంబర్ మాస ఫలితాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.